హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Official Super Star. ఈ రోజు మాది పెళ్లి రోజు ఉంది, anivarsary డే. ఈరోజు అయితే మేము మా చిన్న పాప ఉన్నది, పాపతోని ఈరోజు మేము cake cutting చేపించుకుంటున్నాము. ఓకేనా? మీరందరూ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లిపి, కేక్ పెట్టు. చిన్న cake, cooling cake. Right, okay, రండి. పిన్ననమ్మ పాప వస్తుంది. ఓ, same dress.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే లోకం ఎందుకు ఇంకా నువ్వు నాతో ఉంటే.
మొత్తం రావాలి అందరూ. కింద కూర్చో. జరుగురా నువ్వు.
సరే, జరు.
కూలింగ్ కేక్ చూపించుదా కేక్.
ఇగో ఇదే నేను కొనమన్నది.
ఆడ కొనమన్నారు సన్నిగాడు.
ఇది చిట్టికి ఇష్టం. ఇదే కేక్.
దీని మీద పెట్టు. ఆ, బట్ట మీద పెట్టారు అనుకున్నా మీరు వాడేస్తారు. క్యాండిల్ లేదు కదా? క్యాండిల్ అది కూడా. రైట్.
ఇట్రా, ఇటుకి రా. ఇగో చూడు.
ఇల్లు తీస్తుండ్రు, ఆగు, దిగుతుండ్రు.
ఈ వీడియో
కానత్తలేదు అంగి బుగ్గన కానత్తుంది.
తీయత్తలేదు వీడియో.
నేను తీస్తా ఆగే మళ్ళా.
మళ్ళా ఇగో. మళ్ళా లే.
మళ్ళా అది
అమ్మమ్మ సీరియస్ గా సేమ్ అయింది.
వీడియో, వీడియో, అది వీడియో.
దించరాదట, వీడియో తీస్తుందట, కొంచెం ఆగు.
నేను తీస్తా.
హాయ్ ఫ్రెండ్స్, cake cutting. ఈరోజు పెళ్లి రోజు.
తీసిందా?
ఆవు.
కేక్ ఎట్టుంది?
ఇంత, ఇటు.
పెద్ద డబ్బే అది. కూర్చుంటది అలిగి.
సన్నీ జర.
Cake cutting మేము చూస్తున్నాం ఇక. ముద్దలింగం.
క్లాప్స్ కొట్టరు సన్నీ.
మేము వస్తున్నాం ఇలా.
మా చిన్న పాపతోని cake cutting ఈరోజు.
కొట్టు.
ఆ? లైట్ ఇట్లా సపరేట్.
వచ్చిందా నేను?
అత్తుంది.
అత్తును.
ఏం కాదు, కేక్ తింటే? ఆ? కేక్ వద్దు, తినద్దు. లైట్.
డబ్బు రొట్టె కదా అది.
డబ్బు రొట్టె కానీ లేదు లేదా?
ఏమో. ఏమో. ఇప్పుడు చక్కగా తింటారు లేదా?
తీ.
తినిపి. తీస్తుంది.
Thank you, same to.
Thank you.
Next year 1 year baby అవుతుంది.
అయిపోయింది ఇక మరి.
కొద్దిగా కొద్దిగా స్ట్రాబెర్రీ ఇచ్చారా? కొయ్యురా భగవంత శంకర. అరే ఏ భగవాన్, वो क्या है? ఏ ఏ. ఎప్పుడు తినిపిస్తారు ఇంకా?
ఇగో.
ఎందుకు తినిపిస్తున్నావు? ఇక్కడ ఏముంది ఇలా?
దిగుదాం, ఎటు పోతున్నాడు?
పెళ్లి రోజు. పెళ్లి రోజు.
పెళ్ళి రోజా? మరి అంటారా హ్యాపీ యానివర్సరీ డే అని?
Happy anniversary.
Okay, thank you.
ఆ చిట్టి తల్లి లోపల చాకట్లు లేవు, చాకట్లు.
స్ట్రాబెర్రీ నాకేనా?
పెట్టుకోలే.
దా, తినిపిదా.
నువ్వేం చేస్తున్నావు? పోనాడు.
దా, తినిపిదా.
రేపు వేరే వేసి దింపుతుంది. గది పెట్టింది ఉన్నది కదా, చాయ్ కలర్.
ఏ భగవాన్, ఏ ప్రభు, वो क्या है? Cool cake. Okay.
నోట్లో కూర్చో.
ఏమంటావు? ఎందుకు వినిపిస్తున్నావు?
నాళ్ళకు పెట్టావా?
కానీ పుల్ల లేక పొడ పొడ కొడుతుంది.
హ్యాపీ యానివర్సరీ అని చెప్పాలా? Okay. Okay friends, cake cutting అయితే చిన్న సింపుల్ చేసుకున్నాం. ఈ రోజు ఫాస్ట్ ఫుడ్ కూడా ఓపెన్ చేసినాం. ఈ రోజు మాది యానివర్సరీ డే. రేపటికి మా పాపది 1 మంత్ కూడా అయిపోతుంది. Please subscribe, like, share, support చేయండి. ఇంకా మీరు చూడాలా, చూస్తున్నారు కానీ లైక్లు వస్తలేవు. మీరు బాగా సపోర్ట్ ఇస్తే బాగుంటుంది నేను కోరుకుంటున్నాను అందరూ.